నమస్కారం. Advaitam యూట్యూబ్ ఛానల్కి మీ అందరికీ సాదర స్వాగతం. నేను మీ డాక్టర్ వీరమల్ శర్మ. ఇప్పుడు కామాఖ్య అమ్మవారి యొక్క దర్శనంలో భాగంగా దశమహావిద్యల్లో ఒకటైనటువంటి త్రిపుర భైరవి దేవాలయం దగ్గర ఉన్నాను నేను. ఇది త్రిపుర భైరవి దేవాలయము. అయితే ఈ దేవాలయానికి సంబంధించిన ఒక విశిష్టత ఏమిటంటే, మనకు రుణ బాధలు ఉంటాయి, సాధారణంగా రోగ బాధలు ఉంటాయి. ఈ అమ్మవారి యొక్క దర్శనం చేతనే రుణ బాధలు మరియు రోగ బాధలు పోయే అవకాశం ఉంటుంది. ఈ అమ్మవారి యొక్క శక్తి చాలా అత్యద్భుతమైనటువంటి శక్తిగా ప్రస్తావించబడుతుంది. దశమహావిద్యల్లో ఇది అత్యంత కీలకమైనటువంటి ఒక విద్య. అది కాకుండా మనకు అష్టభైరవులు ఉంటారు కదా, రూరు భైరవుడు, అసితాంగ భైరవుడు, క్రోధ భైరవుడు, ఉన్మత్త భైరవుడు అని. అలాగే ఆ భైరవుడితో పాటు ఆ భైరవి కూడా జన్మించింది. భై అనే రభం చేస్తుంది కాబట్టి భైరవి అయింది. ఇది భైరవి దేవాలయము. ఇక్కడ చక్కగా అమ్మవారికి సంబంధించినటువంటి సాధన మరియు తాంత్రిక పూజలు జరగడం మనం గమనించవచ్చు. ఇది గుడికి బయట సైడ్ నిలబడి నేను మాట్లాడుతున్నాను. ఈ యొక్క రోగబాధలు, రుణబాధలు ఉన్నవాళ్ళు, అదేవిధంగా ఆరోగ్య సమస్యలు ఎక్కువగా ఉండి తీరలేనటువంటి రోగాలు ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చి పూజ జరిపించుకున్నట్టయితే తప్పకుండా వాళ్ళు ఫలితాన్ని పొందే అవకాశం ఉంటుంది. నేను మీ డాక్టర్ విమర్శ. నమస్కారం.